డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది ఎలా తయారయ్యింది అంటే, ఏపీలో ఒక పిచ్చోడి చేతిలో రాయి ఇచ్చినట్లుగా ఉప ముఖ్యమంత్రి పదవి తయారయ్యింది అంటూ సిపిఎం లీడర్ సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక్కసారి ఆ సిపిఎం లీడర్ ఎవరు, ఆయన ఏం సంచలనమైన వ్యాఖ్యలు చేశారు, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
ముందు రోజు ఆ పనే చేశారు. మామండూరులో పోయి అక్కడ కాలువల్లో కాళ్ళు ఆడించుకుంటూ ఫోటోలు తీసుకుంటూ ఎంజాయ్ చేశారు. రెండో రోజు వచ్చి ఆ ఏనుగుల్ని ఫోటోలు తీసే పని, వీడియోలు తీసే పని, తుపాకులతో పోజులు ఇచ్చే పని ఏమి న్యాయం అండి? చుట్టూ ఉన్నటువంటి జనం చూస్తారన్నటువంటి ఇది కూడా లేదా? మీ స్థాయికి తగిందేనా? ఒక ఉప ముఖ్యమంత్రి అంటే మీకు ఎంతో అభిమానంతో ప్రజలు 20కి 20 సీట్లు గెలిపించి మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే మీరు కష్టాలను పట్టించుకొని వాటన్నిటిని మాట్లాడాల్సినటువంటి Pawan Kalyan గారు మీరు ఈ రకంగా ప్రవర్తించడం ఏ రకమైనటువంటి న్యాయమో నాకైతే అర్థం కావడం లేదు. అసలు ఒక రకంగా షాకింగ్ లాగా ఉంది మీ ప్రవర్తన. ఇంతవరకు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు ఇంత ధైర్యంగా పక్కనే ఇంత విలయం జరిగి ఉంటే పట్టించుకోకుండా ప్రకృతి అందాలను ఆస్వాదించేటువంటి పద్ధతిలో ప్రవర్తించారంటే మీ ప్రవర్తనకి ఒక రకంగా హ్యాట్సాప్ చెప్పాల్సిన ఇది కనిపిస్తుంది. రాజకీయాలకి మీలాంటి వాళ్ళు అవసరమా? ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ప్రవర్తించే వాళ్ళు ప్రజలను అవమానం చేసినట్టు కాదా? కనీసం ఒకసారి దయచేసి ఆలోచించండి.
Tirupati CPM Leader Kandarapu Murali గారు Pawan Kalyan సంచలనమైన ఆరోపణలు చేయటం జరిగింది. ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ ఇలా మీరు కష్టాలను పట్టించుకోకుండా ప్రజా సమస్యలను పూర్తిగా విస్మరించి ఆటలాడుకోవటం సమంజసమా? ఒక పక్క ఏనుగులతో ఆటలాడుకుంటారు, మరో పక్క సెలయేరులో కాళ్ళు పెట్టేసి ఆడుకుంటూ కూర్చుంటారు, స్వేద తీరుతారు. ప్రజలు చూస్తున్నారు అని కొంచెం కూడా ఆలోచించకుండా ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉంటున్న Pawan Kalyan ఇలా చేయటం సమంజసమా? మాకైతే షాకింగ్ విషయం అంటూ కందారపు మురళీ గారు సిపిఎం లీడర్ ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. మనం గతంలో ఎన్నోసార్లు కూడా చెప్పుకున్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Pawan Kalyan గారు ఆవేశపూరిత ప్రసంగాలతో, రెచ్చగొట్టే ప్రసంగాలతో ఊదరగొట్టి తాను అధికారంలోకి వచ్చేస్తానే, అది చేస్తాను, ఇది చేస్తాను, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నా కులపోళ్ళైనా నాకు ఓటేయండి, నా కులపోళ్ళు ఓటేస్తే నేను ఎప్పుడో గెలిచేవాణ్ణి అని రకరకాలుగా కూడా ఆయన ప్రసంగాలు ఏ విధంగా సాగాయో మీరందరూ కూడా చూశారు. అధికారంలోకి రాగానే పూర్తిగా పరిస్థితి మారిపోయింది. ప్రజా సమస్యలను పూర్తిగా మర్చిపోయారు. సుగాలి ప్రీతిపై గత 5-6 సంవత్సరాలుగా ప్రతి రాజకీయ వేదికపై కూడా వాడుకుని ఆ సుగాలి ప్రీతి మరణంపై సుగాలి ప్రీతి తల్లిదండ్రులు ఎంత ఆవేదన చెందుతున్నారో ప్రజలందరికీ కూడా తెలుసు. వాళ్ళు మీడియా ముందుకు వచ్చి Pawan Kalyan మోసం చేశాడు మమ్మల్ని అని చెప్పుకొస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితిపై కానీ, మెడికల్ కళాశాలలపై కానీ, విద్యపై కానీ, వైద్యంపై కానీ, శాంతి భద్రతలపై కానీ, రాష్ట్ర అప్పులపై కానీ ఇన్ని సమస్యల పట్ల Pawan Kalyan స్పందించవచ్చు. ఆయనలో చిత్తశుద్ధి ఉంటే ఒక నటుడుగా, ఒక రాజకీయ నాయకుడిగా తాను నిజాయితీపరుడైతే గతంలో మాట్లాడిన మాటలకు ఆయన ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలిచేవాడు. కానీ ఈరోజు ప్రజల పక్షాన Pawan Kalyan నిలబడట్లేదు. ఆయన ఎంతసేపు సినిమా షూటింగ్లు చేసుకుందాం, వీలు దొరికితే అలా ఒక 2 రోజులు షికారేసి ఎంజాయ్ చేస్తాం అనే పనిలోనే Pawan Kalyan ఎక్కువగా నిమగ్నమైపోయాడు. అందుకే CPM Leader Kandarapu Murali గారు పవన్ కళ్యాణ్పై సంచలనమైన ఆరోపణలు ఆయన చేయటం జరిగింది. కందారపు మురళి గారు చేసిన సంచలనమైన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా ప్రేక్షకులను కోరుతున్నాను.